వెయ్యాలి మరి ఎట్లా
వేయాలంటావు?
వెయ్యాలి.
ఎట్లున్నాయి ఏర్పాట్లు మరి? వీల్ చైర్ పెట్టిరా ఆడ?
పెట్టు పెట్టు పెట్టు.
తీసుకుపోయారా నిన్ను?
అప్పుడు రాలేదు, అప్పుడు మేము పొద్దునే వచ్చినాం.
ఓకే. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
చాలా టఫ్ ఉంది, ఇప్పుడు చెప్పలేము, చాలా టఫ్ ఉందా.
అంతేనా? నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు ఓటేయడానికి ఏ బూత్లో పడ్డదే మీది?
మాది హిమావతి హిమావతి నగరు హిమావతి నగరు
ఇది ఓటు వేసినావా?
వేసినాం.
ఏది చూపి ఒకసారి. ఎలా ఉంది అక్కడ ఏర్పాట్లు?
బాగానే ఉన్నాయి, మొత్తం బాగానే ఉంది.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
టీఆర్ఎస్ పక్క, ఎవరు ఏమనుకున్నా టీఆర్ఎస్ పక్క, Hundred percent.
అంతేనా? ఏది ఒకసారి చూపి.
పద్నాలుగు తర్వాత తెలుస్తుంది ఎవరు గెలుస్తారని.
అంతేనా? రైట్. మాగంటి గోపీనాథ్ ఏమైనా డెవలప్ చేసిండా ఈ ఏరియా అంటే ఏమంటుంది?
ఎవ్వరు చేయలేదు, పీజీఆర్ చేసిండు, పీజీఆర్ చేసిండు, ఎవరు చేయలేదు.
ఓకే. ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చినాయి, ఏ డివిజన్ కిందకి వస్తుంది నీ ఓటు?
ఎర్రగడ్డ
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ
ఎట్లా ఉంది ఆడ ఏర్పాట్లు?
బాగున్నాయి.
అంటే పెద్దవాళ్ళు వయసు మళ్ళీ వాళ్ళు పోతే ఏమైనా తీసుకోవడానికి వీల్ చైర్లు అట్లాంటివి?
వీల్ చైర్స్ పెట్టారు, మనిషి వచ్చి తీసుకుపోతున్నారు వీల్ చైర్లో ఓటు.
ఓకే. ఎట్లా ఉంది ఊపు నీ అనుభవాలు చూడ చెప్పు.
బీఆర్ఎస్ మాకు అన్నీ దళిత బంధు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, కార్లు ఇచ్చాడు.
అంతేనా?
గోపీనాథ్ బాగా చేశాడు. నల్లలు నల్లలు లేకుండా
ఏది ఓటు వేసినావా? అటు ఇట్లా ఇటు ఎవరు గెలుస్తారంటావు?
బీఆర్ఎస్ సునీత సునీత మేడం.
రైట్ అన్న నమస్తే.
నమస్తే.
ఓటింగ్కి పోయినావా?
పోయేసిన ఫస్ట్ ఓటు త్రీ నై త్రీ నైంటీలో ఎర్రగడ్డ డివిజన్.
ఏ డివిజన్ కిందకి వస్తుంది? ఓకే. ఎట్లుంది ఆడ పరిస్థితి?
చాలా బాగానే ఉంది, సామరస్యంగా నడుస్తుంది, అందరం కలిసి మంచిగానే చేస్తాం.
ఎవరు గెలుస్తారంటావు?
మాగంటి సునీత గారే గెలుస్తారని అనుకుంటున్నాం, ఇరవై వేల మెజార్టీతో. నా అనుభవంతో అట్లా అంటున్నాం.
ఏంటి ఎట్లుంది పరిస్థితి?
బాగానే ఉంది ఇప్పుడైతే.
ఓకే. ఓటు వేసినావా?
ఓటు వేసినాం.
ఏది ఒకసారి చూపి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
కారు గుర్తు, కారు గుర్తు.
కారు గుర్తేనా? చెప్పండి, ఇక్కడ ఓటేసిరానా?
ఓటేసిన అన్న సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి వేసింది.
ఓకే. ఎట్లా ఉంది అరేంజ్మెంట్స్?
చాలా మంచిగా ఉంది. అండ్ ఓటింగ్ అనేది చాలా క్లీన్గా నడుస్తుంది. There is nothing.
అంటే ఇప్పుడు లేడీస్కి జెంట్స్కి ఇండివిజువల్ లైన్స్ ఉన్నాయా?
Individual ఉన్నది. ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఇంకా ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్స్కి డైరెక్ట్ వాళ్ళు సెండ్ చేస్తున్నారు మంచిగా.
Okay. Show me your
Yeah, this is my in democracy vote in democracy vote is very important.
okay. Who will okay.
Okay, I I casted the I'm the first persons in that field who have casted this vote.
Voting कैसा है इधर?
ठीक है। हाँ
अच्छा अरेंजमेंट्स है, बड़े आदमी को लेके जाने के वास्ते व्हील चेयर दे रहे हैं।
हाँ हाँ, अरे हाँ, दे रहे दे रहे।
हाँ, कौन जीतने के चांस है?
कौन जीतने?
कौन जीते इधर?
ये अपना क्या बोलते, kcr.
kcr అంటే
Sunitha madam.
Okay,
T R S.
thank you. Islam vote डाले अम्मा?
वालेकुम वालेकुम सलाम।
हाँ, आपको ले जाने के वास्ते व्हील चेयर क्या तो दिए?
हाँ दिए दिए हैं।
हाँ, डाले निशानी इधर इधर इधर।
हाँ गए डाले।
Okay okay, कौन जीतते इधर?
हम्म। अब क्या मानो, अल्लाह को मानो।
రైట్, ఖుదా హాఫీజ్. అచ్చా బాత్. ఓటేసిరా?
అయిపోయింది బ్రో, ఓటు అయిపోయింది.
ఎట్లా ఉంది అక్కడ సౌకర్యాలు?
సౌకర్యాలు అన్నీ బాగున్నాయి. Most of the majority like both the side ఉన్నారు. పర్టికులర్గా not one side polling అవ్వట్లే, బోత్ పార్టీస్కి సపోర్ట్ చేస్తున్నారు. మనకి రిజల్ట్ అనేది టఫ్ ఉంటుంది, మనం చెప్పలేము ఏది గెలుస్తుందని.
మాగంటి గోపీనాథ్ ఏమన్నా ఇక్కడ ఎలా ఉండేవాడు గతంలో?
చాలా వర్క్ చేశారు, చేయలేదని కాదు. అందుకని చాలా పీపుల్ వాళ్ళకు కూడా సపోర్టింగ్లో ఉన్నది, మేము కూడా చాలా మంది సపోర్టింగ్లో ఉన్నారు. మోస్ట్లీ మేము చెప్పలేము రిజల్ట్ ఏమొస్తుంది అనేది.
Okay Okay, ఓటేసారమ్మా?
Will see on the result.
हाँ,
అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏర్పాట్లు మతలబ్ సౌలత్ కైసే?
अच्छी है सहूलत। हाँ, अच्छी है।
अच्छा, औरत के लाइन अलग है।
हाँ, लेडीज़ की अलग है, जेंट्स की अलग है।
ओके, कौन जीतते इधर?
हाँ, क्या है कि इंशाअल्लाह जीतेंगे सब।
राइट।
<laughs>
सलाम। वोट डालने के जा रहे हैं ना?
बोलो जी हाँ, वोट डालने जा रहा हूँ।
कौन कौन?
मैं ही मेरी भांजी है।
ओके, क्या सोच रहे हैं ये जुबली हिल्स में?
जुबलीस में देखो ना, जो काम करेगा उसके हिसाब से हम वोट डाल रहे हैं उसको।
अच्छा, मागंटी गोपीनाथ क्या करे बोले तो क्या बोलते?
हाँ देखो, ये पार्टी भी अच्छी है, वो पार्टी भी अच्छी है, दोनों पार्टियों को अपन ये बुरा भला नहीं बोल सकते।
Right, thank you.